ఫ్రెండ్స్, రెల్లు దుబ్బులు చూడండి, రెల్లు దుబ్బులు దుబ్బులు ఎంత అందంగా ఉందో రెల్లు. కాలువ కట్టల పైన, పొలం గట్ల పైన ఇట్లా ఏపుగా ప్రకృతి ప్రసాదించిన వర్షాలతోటి ఇంత చక్కగా ఏపుగా పెరిగే ఈ రెల్లు ఒకప్పుడు ఎంతో విలువైంది. చూడండి ఎంత ఎత్తు ఉంటుందో, 10 అడుగులు ఎత్తు, సుమారు 10 అడుగులు ఎత్తు పెరిగేటువంటి రెల్లు చూడండి ఎంత రెల్లు ఉందో. కాలువ కట్టల బారికి రెల్లు ఉంది. ఈ రెల్లుతోటి చూడండి అక్కడ కూడా ఉంది. మొత్తం కాలువ గట్లు, పొలం గట్ల పైన రెల్లు. ఈ రెల్లుతో ఇల్లు కప్పుకునేవాళ్ళు, పశువుల కొట్టాలు కప్పేవాళ్ళు, గుడిసెలు కప్పుకునేవాళ్ళు. చక్కగా అందంగా కాటేజీలాగా కట్ చేసి రెల్లుని చాలా అందంగా డెకరేట్ చేసి కట్ చేసి చాలా అందంగా కప్పేవాళ్ళు. కాటేజీలు అలాంటివి బ్యూటిఫుల్గా తీర్చిదిద్దేవాళ్ళు రెల్లుతోటే. ఈ రెల్లుని బాగా కప్పితే సుమారు 5 ఏళ్ళు 10 ఏళ్ళు వర్షం అనేది ఎక్కడా పడదు అనేది అని చెప్పుకునేవాళ్ళు సరిగా కప్పితే రెల్లుని. దర్భ, మనం దర్భ అంటారు సంస్కృతంలో. సో ఇంత ఒకప్పుడు ఇళ్ళకి, మానవ నివాసాలకి రక్షణ ఇచ్చినటువంటి ఈ రెల్లు ఈరోజు పనికి రాకుండా పోయింది. చూడండి, ఎవరు కోసుకునేవాళ్ళు లేరు, వాడుకునేవాళ్ళు లేరు. ఇది చూడండి ఎంత రెల్లు ఎంత ఏపుగా పెరిగిందో చూడండి, ఎంత ఉందో రెల్లు. ట్రక్కులు ట్రక్కులకు అవుతుంది మొత్తం కోస్తే. ఎన్ని ఇళ్ళు కప్పుకోవచ్చు. రెడీమేడ్గా ఒక హాఫ్ అన్ అవర్లో, ఒక 1 అవర్లో రేకులతో కప్పేసుకునే దానికి ఇష్టపడుతున్నారు. ఆ ఎండలకి మలమల మాడటానికి ఇష్టపడుతున్నారు. కానీ ఈ రెల్లుని కోసుకొని ఇల్లు కప్పుకునే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. సో మనం ఇదే మన టెక్నాలజీ, మనం డెవలప్మెంట్. సో ఎంతో ఆరోగ్యం, ఎంతో చల్లగా హాయిగా ఉంటుంది వేసవికాలంలో రెల్లుతో కప్పిన ఇళ్ళల్లో. సో కానీ అది ఎవరో ఉపయోగించట్లా. సో ఇది చీప్ అయిపోద్ది అనమాట, చీప్గా ఉంటుంది అనమాట. అలా అదే రేకులు అయినా రేకులకైనా సిద్ధపడుతున్నారు, రేకుల ఇళ్ళలో ఉండడానికి, ఎండకి మలమల మాడిపోతా అంత వేడిలో. కానీ ఇలా ఏపుగా పెరిగిన రెల్లు దుబ్బులతో ఇల్లుని కప్పుకోవడానికి ఎవరు ఇష్టపడతారు, కాల్ చేస్తున్నారు. రెల్లుని కోసుకోలేని వారు ఎవరు కోసుకోవట్లేదులే, కాల్ చేస్తున్నారు దాన్ని. అది అడ్డమైపోయింది అనమాట. పొలం గట్ల పైన, కాలువ కట్టల పైన చూడండి ఎంత చక్కగా ఉంది చూడండి, ఎంత ఎత్తున ఉందో చూడండి, ఎంత చక్కటి రెల్లు.
సో ఇది సో మనలో వచ్చిన మార్పు. చాలా అందమైనటువంటి రెల్లు చూడండి, బ్యూటిఫుల్. ఇది ఇప్పుడు పనికిరాని అయిపోయి తగలబెట్టేస్తున్నారు అనమాట. సో మనం ఇదే మనలో వచ్చినటువంటి ఆధునిక నాగరికత మార్పు, ఇది మంచిదా చెప్పండి మీరే కామెంట్స్లో. అంటే మన పూర్వీకుల ఏమంటారు లైఫ్, పూర్వీకుల daily life, పూర్వీకుల ఆచరించినటువంటి విధానము, వాళ్ళ జీవన విధానం, మన పూర్వీకుల జీవన విధానం కరెక్టా, మన యొక్క జీవన విధానం కరెక్టా? మీరే కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్.